పిలుస్తుందిరా, పిలుస్తుందిరా.
ఆ? ఎవరు చెప్పా?
నేను పెట్టేస్తాను.
ఉంది దగ్గరికి ఉండండి. నా. ఎడిది?
చేతులు పట్టుకొని పిలుస్తా.
ఎవ్వరు విలువ నన్ను ఒరియకు.
అది సైడ్ పెడదాం.
ఇట్లనా? ఫోన్ తీయదు. ఇదా ఎట్రా ఇగో అలా అను. హాయ్ అను, హాయ్ అను, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ అను. How are you?
చెప్పు మంచిగా, తినొద్దు, మంచిగా చెప్పు, హాయ్ చెప్పు. హాయ్ పప్పి.
రా నీ ఇటు ఇక్కడ కూర్చుందాం మరి. పడకలు కలుద్దామా వద్దా మరి మనం?
ఫోటో దింపావా అన్న?
నేను ఇప్పుడే దొరికిందా ఫోటో? ఇప్పుడు ఏం దింపా జరసేపు అయినా దింపుతుంది.
చీపుతా.
ఓ బిల్లు డబ్బులు ఇస్తున్నావా? నేను దింప
ఒకటి
దింప దింప వదిలే. దింప దింపం కదా, దింపం.
ఎందుకట్లా? ఏమైంది?
అరే కానీ దింపు పోరా నీ ఫోన్లో.
ఫోన్లో మంచిగా వస్తాయా?
నా ఫోన్లో మంచిగా అంతేం మంచిగా రాదులే.
అటేస్తే మళ్ళీ ఆ బిల్డింగ్ పడుతుంది.
మళ్ళీ ఆ బిల్డింగ్ మీద, ఆ బిల్డింగ్ పైన వేద్దామా?
నా డ్రెస్ కాలేదు,
నా చీరే,
ఆ చీర కాదు పెడతావా? నా తీసుకోండి ఎన్ని కాల్సిన.
నా చీర పోయింది, డ్రెస్ అది ఆడ రేకు.
ఆడొకటి ఆడ కూడా పోయినాయి.
పోయినసారి
పోయినసారి
పోయినసారి కాదు, అంతకుముందుసారి. పోయినసారి ఎవరు రాలే.
పోయినసారి అక్క, పోయినసారి మన అక్క
పోయినసారి ఈడ పోయినసారి ఈడ వాళ్ళ కొడుతుంది, రేకుల వాళ్ళ కొడుతుంది.
పోయినసారి కాదు, అంతకుముందు పోయినసారి కాలింది ఏదో రేక రేకుగా
పోయినసారి అది
రేకు వాళ్ళకి మనసారి ఇప్పుడు అవతలి సారి.
రేకు మంచి
అదే రోజు అక్క అంతా.
తేపోరా తేపోరా రే పటాకులు లేపో.
పోయినసారి రాలేదు. ఇప్పుడు వద్దు, జరసేపు ఆగు.
ఎందుకు
ఆ?
వాన పడుతుంది, జరసేపు ఆగరాదు.
ఏమైతే వానొచ్చు? వామ్మో.
మళ్ళీ పోరలు నడుస్తారు.
ఇదా హాయ్ అన్న, హాయ్ చెప్పు. ఎంతమంది వచ్చారు? ఎంతమంది చేస్తుర్రా?
22 మంది.
మరి దానికి నిన్న నేను కూడా భయపడ్డా.
దేనికి?
ఉల్లిగడ్డ
ఉల్లిగడ్డ బాంబు తప్పు అమ్మ తప్పున ఎగిరింది అమ్మ.
అమ్మ కాదు, అన్ననే ఎగిరిండు.
హాయ్ హాయ్
మంచిగా ఉండు, మంచిగా చూడు.
ఫోనే కొడతా.
ఫోన్లే.
మంచిగా స్మైలీ అను. ఇగో. అగో ఫోటో దింపు ఇప్పుడు. ఇప్పుడు ఇస్తుంది. స్మైలీ.
అబ్బా, నా కాలు నాకు ఏం కాలే.
నాకు తెలిసి నువ్వు జడగొడతావు. ఫోన్ కట్టే ఎత్తేస్తారా కింద కొచ్చుడు కొడతా, ఫోన్ మూల పడుతుంది అది.
మాదే ఫోను, మాదే మాదే.
చేసినావా?
ఆ, మా మమ్మీ ఆమె.
మా బిడ్డ,
ఓ,
మా బిడ్డ కదా మరి?
కాదు
ఎవరి బిడ్డ?
కాదురా.
రీల్ చూస్తాను సేమ్.
మీ అమ్మే కానీ ఎవరి బిడ్డ అంటే కానీ ఎవరు అనుష?
మా మమ్మీ.
మరి నా బిడ్డ ఏది?
నీ బిడ్డనా? ఆమె డాడు, ఆమెనే ఆడు, ఆమెనే ఆడు.
ఆ? ఊరికాడ. ఊరికాడ.
హాయ్ మా మమ్మీ అను.
పోనీ అంటే
మా మమ్మీ.
పోయిందా? పోయిందా?
ఓయమ్మో పోయినారా వాన? పోయినా వదిన వాన?
జరసేపు జరసేపు.
ఏ వాన పోయి పడగలుగుతాం. ఇక్కడ కూర్చుందాం, ఇక్కడ కూర్చుంటే మనం లైవ్ చూద్దాం.
అది మొత్తం దేవుణ్ణే చూస్తున్నారు.
నాకు
వద్దుమా, ఆగుమా. అవి రావు, వస్తలేవు, బంద్ అయింది. ఇగో నువ్వే మాట్లాడు, ఇగో నీకోసం వచ్చారు 21 మంది, చూసుకో. ఇక పాటుగా లైవ్ లైవ్.
లైవా? హాయ్ చెప్పు.
హాయ్ అను. అట్లా కాదు మా, ఇట్లా పెట్టుకొని హాయ్ అనాలి. హాయ్ అను.
ఎవరు?
అట్లా కొట్టొద్దు.
హాయ్ అవడు.
బాగున్నారా అను. అగో 32 మంది వచ్చారు మళ్ళీ. అగో లైకా ఎట్లా ఇట్లా ఇట్లానే ఇట్లా లైక్ కొట్టండి, లైక్ లైక్ అను. రోజు ఇట్లా చేస్తే మంచిగా చేస్తారు అదమ్మా. అగో అంటే పోతుంది. డాడీ డాడీ
చెప్పులేసుకోను.
అగో 19 మంది అయ్యారు. మళ్ళీ నువ్వు పోతున్నా అటు పోయారు. ఓయమ్మో. ఇట్లా ఏ ఆగు బోని అమర్నాథ్ వద్దా?
భువనేష్ కాదు,
నియాన్స్ నియాన్స్
నువ్వు భువనేష్ అనుకున్నావు.
నేను భువనేషా మరి. వామ్మో.
అనుకున్నావు అనుకున్నావు నువ్వు మరి.
ఈయన భువనేష్.
ఎవరు ఈయన భువనేషా? నువ్వు భువనేషా? ఏం తింటావు భువనేషా?
అప్ప.
ఏమప్ప అది?
దేవునప్ప.
బూరలు బూరలు. పట్టు చూడు. ఆయి కాదు, ఏం చేస్తున్నారు అను.
అరే పెట్టండి.
ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు?
ఇంకా ఇరుక్కుని తీసుకుని వస్తాడు.
నేను పట్టుకుంటా, నేను పట్టుకుంటా. హాయ్.
అట్లుంటది మళ్ళా, అట్లుంటది మళ్ళా మనతోని. ఆయ్ అమ్మో ఎట్లా కొడతానా నన్ను?
మళ్ళా మళ్ళా
గట్టిగా.
కొట్టు నోడు, కొట్టు నోడు.
పటాకులు కాలుద్దాం నడు.
ఉరుకు ఏడురుకు వచ్చినాయి చూడుకో.
దింపను మనం.
పోవాకి వీడియో పెడతావు కానీ నలుగురు చూస్తురా.
చూడండి వానసలే మరి ఎవరు వస్తారు అన్నారు?
మెరుస్తారు, మెరుస్తారు, వాన రాదు.